Sairam. ఇంటి పక్కన గుడి ఉంది అంటే కొన్ని సందర్భాల్లో చిన్నగా గుళ్ళు ఉంటాయి, మా అంటే ఒక త్రీ ఫోర్ ఫీట్. ఆ గుడిని చూసి కూడా బాధపడుతుంటారు, ఆ గుడి వల్లే మాకు దోషం ఉంది. సో వాళ్ళ ఇంట్లో ఉన్న దోషాలు ఏం చూడరు, గుడి ఉంది కదా ఎవరో చెప్పారండి, పుస్తకాల్లో చదివాం, గుడి ఉంది, గుడి పక్కన ఇల్లు ఉండకూడదు, దాంతో మాకు చాలా కష్టాలు వస్తున్నాయని. అసలు చిన్నగా ఉంది గుడి, ఎక్కడ ఈశాన్యంలో మీకు వస్తే అది కష్టం, కానీ ఎక్కడో తూర్పులో ఉంది, ఆగ్నేయంలో ఉంటే దానివల్ల బాధపడే అవసరమే లేదు. మరి కొంతమంది ఏం చేస్తుంటారంటే గుడి పక్కన అంటే పెద్దగా ఉంది గుడి గోపురం, దాని పక్కనే ఇల్లుంది మాది, ఆ గుడి నీడంతా మా ఇంటి పైన పడుతుంది, దీంతో మాకు చాలా నానా ఇబ్బందులు వస్తున్నాయి. కరెక్టే, ఒప్పుకుంటాను, గుడి నీడ పడకూడదు. అంటే ఆ రోజుల్లో గుడి గోపురం మాత్రమే ఎత్తుగా ఉండేది. ఇప్పుడు ప్రతి ఇల్లు కూడా టూ త్రీ ఫ్లోర్స్. మనం ఇల్లు కట్టుకున్నాం, మన పక్కవాడు తూర్పులో ఉన్న అతను మళ్ళీ ఓ తూర్పు ఫోర్ ఫ్లోర్స్ కట్టుకున్నాడు అనుకోండి, మనం కూడా ఫోర్ ఫ్లోర్స్ కట్టుకుంటాం, కానీ మనం ఇంటి పైన మొత్తం నీడే కదా, ఆ సన్ రైజ్ అంటూ రాదు. గుడి కంటే ఎత్తుంది, ఇప్పుడు గుడిలాగే మారిపోయింది ఇది. ఆ రోజుల్లో గుడి, ఈ రోజుల్లో ఫ్లాట్స్, పక్కన బిల్డింగ్స్. సో దానికి కాలం చెల్లింది. దాంతో